Hello everyone, welcome back to our channel Thanya to teacher పోస్టులకి, ఆయా పోస్టులకి సంబంధించి చాలామంది అడుగుతున్నారు. సో ఈ పోస్టుల గురించి నేను ఇంతకుముందు కూడా గవర్నమెంట్ స్కూల్స్లలో ఇక్కడ నుండి ప్రీ ప్రైమరీ కూడా ఉండబోతుంది. సో ప్రీ ప్రైమరీకి కూడా కంపల్సరీగా ఆయమ్మల రిక్వైర్మెంట్ కానివ్వండి, ప్రీ ప్రైమరీ టీచర్స్ రిక్వైర్మెంట్ కానీ కంపల్సరీగా ఉంటుంది. అందుకోసమని సో మండల పరిధిలోని కాకర్ల ఎంపీపీఎస్లో ప్రీ ప్రైమరీ తరగతులు అయితే స్టార్ట్ అవుతున్నాయంట. ఆ పాఠశాలలో అవసరమైన టీచర్ అండ్ ఆయమ్మల పోస్టులకి దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నట్లు తెలియజేశారు. ఈ మంత్ థర్టీ వరకు సాయంత్రం నాలుగు గంటల లోపు మండల విద్యాశాఖ కార్యాలయంలో సమర్పించాలని చేసిండ్రు. ఇట్లా మీకు తెలిసిన ప్రతిది కూడా నేను ఇంతకుముందు ప్రీ ప్రైమరీ స్కూల్స్ పీడిఎఫ్ పెట్టిన కదా, అందులో మీకు నియరెస్ట్గా ఉన్న స్కూల్స్కి వెళ్ళి మీరు ఒకసారి కనుక్కోండి. చాలామంది ఈ డిస్టిక్లో ఉందా, పలానా డిస్టిక్లో ఉందా అని అడుగుతున్నారు. సో నేను ఆ పీడిఎఫ్ పెడతాను, ఒకసారి పీడిఎఫ్లో చూసుకొని మీ నియరెస్ట్ స్కూల్స్ మీకు ఎంత దగ్గర ఎంత దూరం అనేది మీరు ట్రావెల్ ప్లాన్ చేసుకొని అక్కడికి వెళ్ళి ఒకసారి కనుక్కోండి. సో కేవలం తాత్కాలికం అని మాత్రమే తెలియజేసిండ్రు. ఒక సంవత్సరంలో కేవలం పది నెలలకు మాత్రమే శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. టీచర్ పోస్టుకు దరఖాస్తు చేసుకున్న వారు ఇంటర్ ఉత్తీర్ణులై ఉండాలి. అండ్ అలాగే ఆయా పోస్టుకి అప్లికేషన్ చేసేటి వాళ్ళు సెవెంత్ క్లాస్ క్వాలిఫై అయి ఉండాలి. హ్యాబిటేషన్ గ్రామం, మండలం, జిల్లా వారీగా ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరుగుతుందంట. సో దరఖాస్తు అప్లికేషన్ చేసుకునే వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాలు పైబడి నలభై నాలుగు సంవత్సరాల లోపు అయితే ఉండాలని తెలియజేశారు.